ఇండియా అనేది diabetic capital of the world. So diabetes గురించి ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు నేను మీకు చెప్పబోయేది షుగర్ ఫిట్ వాళ్ళ కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ గురించి. సో ఈ మానిటర్ ఒక్కసారి మీరు భుజానికి తగిలిచ్చేసుకుంటే 15 రోజుల దాకా మీకు మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ చెప్తాడు అనమాట. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటారా, ఫస్ట్ డైలీ ఏదైతే షుగర్ లెవెల్స్ చూడడానికి మీరు గుచ్చుకుంటూ ఉంటారో ఇది కంప్లీట్లీ అవాయిడ్ చేయొచ్చు. అండ్ సెకండ్ థింగ్, మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ మీకు తెలియడం వల్ల ఏ ఫుడ్ తింటే అది ఎక్కువ అవుతుంది, ఏ ఫుడ్ తింటే అది మెయింటైన్ అవుతుందో కంప్లీట్ నాలెడ్జ్ మీకు వచ్చేస్తుంది. దీనివల్ల మీరు మీ ఫుడ్ని తగినట్టు మార్చుకుని మీ షుగర్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. అండ్ మీరు వాడుతున్న మెడిసిన్స్ అండ్ ఇన్సులిన్ డోస్ కూడా తగ్గించుకోవచ్చు. అండ్ గైనకాలజిస్ట్ గా నాకు బాగా నచ్చింది ఏంటంటే, జనరల్లీ ప్రెగ్నెన్సీలోని స్ట్రిక్ట్ గా షుగర్ మానిటర్ చేస్తూ ఉంటాం. కొంచెం ఇటు అటు అయినా, కొంచెం షుగర్ తగ్గిపోయినా బేబీకి ఆక్సిజన్ సప్లై తగ్గిపోతుంది. ఇలాంటి కండిషన్స్ లోని కంటిన్యూస్ గా ఇది మనకి షుగర్ లెవెల్స్ చెప్తుంది కాబట్టి సడన్ డిప్స్ మనం అవాయిడ్ చేయవచ్చు. మీ ఆరోగ్యాన్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకుంటున్నారా? మీ షుగర్ లెవెల్స్ మీ కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలని తెలుసుకోవడానికి లైవ్ సెషన్స్ లో పాల్గొనండి. ఇది డయాబెటిక్ ఎక్స్పర్ట్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే 60,000 కంటే ఎక్కువ మంది దీనివల్ల లాభం అయ్యారు. అండ్ ఇప్పుడు ఇది మీ టర్న్. సో నేను ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి సైన్ ఇన్ చేయండి. Thank you.